Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం Chilli Chicken ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: బోన్లెస్ చికెన్ రెండు వందల యాభై గ్రాములు. ఈ చికెన్ను వన్ ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెడ్ చిల్లీ సాస్ రెండు స్పూన్లు, వెనిగర్ ఒక స్పూను, టమోటా సాస్ రెండు స్పూన్లు, సోయా సాస్ ఒక స్పూను, తరిగిన ఉల్లిపాయలు నాలుగు స్పూన్లు, క్యాప్సికం ముక్కలు నాలుగు స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడినంత, పచ్చిమిర్చి రెండు. ఈ పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, కార్న్ ఫ్లోర్ రెండు స్పూన్లు, కోడిగుడ్డు ఒకటి. ఈ కోడిగుడ్డులోని తెల్ల సొనను మాత్రమే ఒక బౌల్లో తీసుకోవాలి. ఫుడ్ కలర్ కొద్దిగా, నూనె డీప్ ఫ్రై చేయడానికి సరిపడినంత. ఇప్పుడు ఈ వంటకు కావలసిన ప్రిపరేషన్స్ చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో రెండు వందల యాభై గ్రాముల చికెన్, ఒక స్పూను చిల్లీ సాస్, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, కోడిగుడ్డు తెల్ల సొన, రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు ఫుడ్ కలర్ మరియు ఒక స్పూను నూనె వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకొని మసాలా మిశ్రమం అంతా చికెన్ ముక్కలకు ఒక కోటింగ్ వలె ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న చికెన్ మిశ్రమాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ Chilli Chicken తయారీ చూద్దాం.
డీప్ ఫ్రై చేసుకోవడానికి వీలుగా నూనెను వేడి చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఇందులో మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కలను వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మూడు నిమిషాలు వేగనివ్వాలి. తర్వాత చిల్లుల గరిటెతో నూనెను వార్చుకొని టిష్యూ పరిచిన ప్లేటులోకి తీసుకోవాలి. దీనివల్ల చికెన్ ముక్కలలో అధికంగా ఉన్న నూనె టిష్యూ పేపర్లోకి ఇంకిపోతుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, చికెన్ ముక్కలను మరీ ఎక్కువసేపు డీప్ ఫ్రై చేసుకుంటే గట్టిగా తయారవుతాయి. అందువల్ల దాదాపు మూడు నిమిషాల పాటు మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ను స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత సిద్ధం చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మరియు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు దాదాపు మూడు నిమిషాల పాటు వేయించాలి. తర్వాత క్యాప్సికం ముక్కలు వేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఈ క్యాప్సికం ముక్కలను వేగంగా కలుపుతూ మరో మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల క్యాప్సికం ముక్కలు క్రంచీ మరియు క్రిస్పీగా తయారవుతాయి. తర్వాత మంట తగ్గించి డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలను వేసుకోవాలి. అలాగే పావు కప్పు నీటిని పోసుకొని కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దాదాపు ఐదు నిమిషాల పాటు పోసుకున్న నీరు ఎనభై శాతం ఆవిరయ్యేంత వరకు ఉడికించాలి. తర్వాత మిగిలిన ఒక స్పూను రెడ్ చిల్లీ సాస్, రెండు స్పూన్ల టమోటా సాస్, ఒక స్పూను సోయా సాస్ మరియు ఒక స్పూను వెనిగర్ వేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుతూ దాదాపు రెండు నిమిషాల పాటు సన్నని మంట మీద గ్రేవీ చిక్కపడేంత వరకు వేగనివ్వాలి. అంతే, మనకు ఎంతో రుచికరమైన Chilli Chicken తయారవుతుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ Recipe నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు.